ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేందర్ని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడు నదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దాం అంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజు పోనీ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు వచ్చేసి బతికేయచ్చు రే అన్నట్టు చాలేంది మందేదాన్ని రావును రా ఓ మందంటే అంటే ముందుండేవాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకొని రావడం మర్చిపోవద్దు వస్తానంటే నేను అద్దంటానా నేను వస్తానంటే చాలా కడుపు తాగి ఎండాలైందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకెందుకు తిరిగితే మామూలాడు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోజు కంట్రోల్ యూ లైక్ టు హావ్ ఎనీథింగ్ ఎల్స్ నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి హే గాయస్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో ఎంజాయ్ కమ్

నేను చేస్తాను రా హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడండి రా మనోళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అరి అరి అరిగా ఉంటుంది పైన లేదు ఉంటుంది మందు తాగడానికి కాదు నవనా ఇప్పుడు ఆడపిల్ల అంటే మనస్ రావుని ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతు బుద్దువా ఆ ఉంటే మనకు కూడా రకవేన ఫీలింగ్స్ పొంగోలు కిత్తర పల్నాటి పుంజులపై పైన పడుకురో రాహు హసుర మసీదును கோகு சுட்டா. பிட்டா, புட்டா. பட்ட குண்ட இடி சேதி எட்டா గడి అయినా వదలకు కొంగైన ఇడవకు తెల్లారు నిదరే పోకు సార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికి బాగా తెలుసు అది నాకు ఎంత రిస్కో కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు నన్ను నేరసరిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకుని రాజ్భవన్ వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్భవన్ వెళ్ళకముందే చచ్చిపోవాలి నువ్వేం ఫిగర్ చేయంతా మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలోనే మన పోరగాళ్ళందరినీ హుషార్జ్ చేయి రాజ్ భవన్ వెళ్ళే రాష్ట్రాలన్నీ బ్లాక్ చేయాలా నీకు బుద్ధిందా నువ్వు ఇక్కడ ఓలీ ఆడుతున్నావు అక్కడ రాజభవన్ చుట్టూ అక్కడ మనసులు రాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం శ్రీశైలైన మాట్లాడుతున్నా ఈ ఒలి రంగుల్లో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం కష్టమవుతుందన్న బాగా అలిసిపోయారు కదా ఇనఫ్ చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాల్ గివ్ మీ పోలీస్ పోలీ వై ఉండి పోరంబోక్పల్ అని చేశావు నిన్ను మరతేటానికి ఇది రైట్ ప్లేస్ రై సోరు బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా ఈ సంగతి నేను చూసుకుంటా अनालिस जनरल <laughs> శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముండే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ దేమ్ ఆన్ దయాస్ టు రిసీవ్ ది మెడల్ థ్యాంక్ యూ సార్